హాయ్ అండి, welcome back to the channel. Akshay అయితే అవనితో ఇలా అంటుంటాడు, పల్లవి శ్రేయలు ఎలా మాట్లాడతారో ఎలా ప్రవర్తిస్తారో నాకు తెలుసు. వాళ్ళ ప్రవర్తన మన అందరికీ ఇబ్బందిగా ఉందని మాత్రం కూడా నాకు తెలుసు. అందరూ కలిసి ఉండాలన్నది మా నాన్నగారి కోరిక. అందుకే శ్రేయ శ్రీకర్లు రారన్న కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేసి తీసుకొస్తాను అవని. వాళ్ళు ఏమన్నా ఎలా ప్రవర్తించినా కూడా నా కోసం, అమ్మా నాన్నల కోసం నువ్వు భరించాలవని, ఇది నా రిక్వెస్ట్. అయ్యో, మీరు నన్ను రిక్వెస్ట్ చేయడం ఏంటండి? అత్తయ్య మావయ్య గారుల కోసం నేను ఏమైనా చేస్తాను, ఎన్నైనా భరిస్తాను. నాకు నాకన్నా మన ఫ్యామిలీని ముఖ్యమండి. ఆ విషయం నాకు ఎప్పుడు గుర్తుంటుంది. Thanks అవని, మీరు నన్ను అర్థం చేసుకున్నందుకు నేనే మీకు thanks చెప్పాలండి. మన ఫ్యామిలీ హ్యాపీగా ఉండడానికి నేనేం చేయాలో అది చేస్తానండి. మీరు ఇలాంటి వాటి గురించి ఏం ఆలోచించకుండా మీ గురించి మాత్రమే ఆలోచించండి. మీరు ఏం చేయాలనుకున్నా నేను మీకు 100% సపోర్ట్ చేస్తానండి, ప్రామిస్ అని అవని అయితే అంటూ ఉంటుంది. అప్పుడు భరత్ అయితే ఆలోచించుకుంటూ వస్తుంటాడు. శ్రేయ అయితే శ్రీకర్ మీద కోపడుతూ ఉంటుంది. నాకు అసలు ఈ గది నచ్చలేదు, ఈ గది చాలా చిన్నగా ఉంది, మనకి ఏమాత్రం కంఫర్ట్గా లేదు శ్రీ. ఈ ఇల్లు చిన్నది కాబట్టి మనం అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు. ఇల్లు చిన్నదే అయినా మనకి నచ్చిన గదిలో ఉండకుండా ఈ చిన్న గదిలో అడ్జస్ట్ అవ్వడం ఎందుకు శ్రీ? వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు సెలెక్ట్ చేసి పెట్టారు. అసలు అయినా వారెవరు సెలెక్ట్ చేయడానికి? పద మనం అడుగుదాం. అదిగా శ్రేయ, నువ్వేం మాట్లాడాల్సిన అవసరం లేదు అని శ్రేయ అయితే హాల్లోకి వచ్చి అత్తయ్య అత్తయ్య అని పిలుస్తుంటుంది. అప్పుడే పార్వతి, ఏం శ్రేయ? ఏం లేదు అత్తయ్య, మా గది మాకు కంఫర్టబుల్గా లేదు, మీరు ఉంటున్న గది మాకు ఇచ్చేసి మీరు మావయ్య గారు మా గదిలో ఉండండి అని శ్రేయ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు కమల్, అమ్మ నాన్న ఉన్న గది మీరు అడగడం ఏంటి? ఆ గది మాకు కంఫర్టబుల్గా లేదని చెప్తా ఉన్నాం కదా, ఎవరు ఎలా ఉంటారని నాకు సంబంధం లేదు, నాకు ఏది కావాలో నేను అదే చెప్తున్నాను, తప్పేంటి అని శ్రేయ అంటూ ఉంటుంది. ఇప్పుడు పల్లవి అయితే లోపల ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను చేయాలనుకున్న రచ్చ ఇప్పుడు శ్రేయ చేస్తుంది. గుడ్, శ్రేయ అత్తయ్య మావయ్య వాళ్ళు ఉన్న గది కావాలంటుంది, అందులో తప్పేముంది అని పల్లవి అయితే అంటూ ఉంటుంది. నా గది కూడా నాకు కంఫర్టబుల్గా లేదు, శ్రేయ అడుగుండకపోతే ఆ గదిని నాకు కావాలని నేను అడిగేదాన్ని. అప్పుడు కమల్, నేను నిన్ను ఇక్కడ రానివ్వడం, నీకు కలిసి ఉండడమే ఎక్కువ, మళ్ళీ నీకు కంఫర్టబుల్ అంట, అన్నీ కావాలా? కావాలి అనుకోవడం తప్ప మీకు అసలు మాట్లాడే అర్హతే లేదు అని కమల్ అయితే బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే అక్షయ్ అయితే కమల్ మీద కోపడుతూ ఉంటాడు. రేయ్, మాటకి మాట సమాధానం చెప్పుకుంటూ మీ ఇద్దరి ఆర్గ్యుమెంట్స్ ఏంట్రా అని అక్షయ్ అంటుంటాడు. నువ్వు మాట్లాడకు, సైలెంట్గా ఉండు. అప్పుడు శ్రేయ, నేను అడిగిన దానికి మీ సమాధానం చెప్పలేంటి అత్త? అప్పుడు అవని, శ్రేయ, మావయ్య గారి ఆరోగ్య పరిస్థితి తెలుసు కదా, ఆ గదిలో గాలి వెలుగులు బాగా ఉంటాయని వాళ్ళు అక్కడ ఉండమన్నాను. అర్థం లేకుండా వాళ్ళ గది కావాలనడం ఏంటి? అర్థం లేకుండా మాట్లాడేది నేనేంటి, నువ్వే మాట్లాడేది. ఏ గాలి వెలుతురు వాళ్ళకి తప్ప మాకు అవసరం లేదా? అవసరం లేదని నేను అనడం లేదు, కానీ అత్తయ్య మావయ్య గారిని మీ గదిలో ఉండమనడం కరెక్ట్ కాదంటున్నాను. నీకు కరెక్ట్ కాదనిపిస్తుంది, నాకు కరెక్టే అనిపిస్తుంది, ఓకేనా అని శ్రేయ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు కమల్, అన్నయ్య నీ పిల్ల అమ్మ నాన్నల కంట తన కంఫర్టే ముఖ్యం అంటుంటే నువ్వు మాట్లాడవేంటి అని కమల్ అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడగడం తప్ప నువ్వు చెప్పొచ్చు కదా. అప్పుడు శ్రీకర్ అయితే, తప్పని చెప్పడానికి నా భార్య ఏమైనా నీ భార్యలాగా డబ్బు దొంగతనం చేసిందా? వదినలాగా ఎవరు తెలియకుండా ఇల్లు అమ్మేసిందా? కంఫర్ట్ కావాలని అడగడం కూడా తప్పేనా? అది అడిగిన దానికి ఎస్ are no అని చెప్పడానికి ఇంత డిస్కషన్ అవసరమా? అప్పుడు శ్రేయ, నాకు నచ్చినంత ఉండడానికి మీరు ఒప్పుకున్నాకే కదా నేను మీతో కలిసి ఉండడానికి వచ్చాను. ఇప్పుడు నాకు నచ్చిన గదిలో ఉంటానంటే మీరు ఏం మాట్లాడండి బావగారు? మీరు అన్నది నిజమే, కానీ అమ్మా నాన్నలు ఫ్రీ ఉండడం కూడా ఇంపార్టెంట్ కదా. వాళ్ళకి ఫ్రీ ఉండడం ఇంపార్టెంట్ తప్ప మీకు మాకు నచ్చినట్టుగా ఉండడం మీకు ఇష్టం లేదనమాట. అలాంటప్పుడు మీకు నచ్చినట్టుగా మీరు ఉండమని మీరు ఎందుకు మాతో చెప్పారు? మీరు అలా చెప్పుండకపోతే మేము ఇక్కడికి వచ్చి ఉండే వాళ్ళమే కాదు కదా. అప్పుడు మమ్మల్ని కన్విన్స్ చేసి ఇప్పుడు మేము మాట్లాడే కరెక్ట్ కాదని చెప్తున్నారా? అప్పుడు రాజేంద్ర ప్రసాద్, శ్రేయ, అక్షయ్ నీకు చెప్పడం తప్పు కాదు, మీరు అడగడము తప్పు కాదు. ఇంత చిన్న విషయాన్ని గొడవ చేయొద్దమ్మా, మాకు ఎక్కడైనా పర్వాలేదు, మీరు మా గదిలో ఉండండి. Thanks మావయ్య. అప్పుడు బామ్మ, thanks అంటే thanks, మీకు నచ్చినట్టుగా ఉండమని అక్షయ్ చెప్పాడే అనుకో, నచ్చినట్టుగా ఉండడం అంటే మీకు పంతాలు లెగ్గించుకోవడమా, పెద్దవాళ్ళని గౌరవం కూడా లేకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడమా? అప్పుడు రాజేంద్ర ప్రసాద్, అమ్మా ఇప్పుడు అవన్నీ ఎందుకు? ఎందుకేంట్రా ఎందుకు? మిమ్మల్ని ఇప్పుడు గది ఖాళీ చేయమంటుంది, రేపు ఈ ఇంటి బయట వరాండాలో ఉండమంటుంది, తమాషాలు చేస్తున్నారు వాళ్ళు. అప్పుడు అవని, శ్రేయ మీ గది కావాలంటుంది, పల్లవి కూడా అదే గది కావాలంటుంది, కాబట్టి మీ ముగ్గురు పేరు రాసి చీటీలు వేస్తాను, అందులో ఎవరి పేరు వస్తే వాళ్ళే మీ గదిలో ఉంటారు మావయ్య గారు. అప్పుడు పార్వతి, ఆ చీటీలు అవన్నీ ఎందుకమ్మా, వాళ్ళని మా గదిలో ఉండమను, దీనికి ఎందుకు అంత గొడవ? ఇప్పుడు శ్రేయ మీ గదిలో ఉంటుంది, అరే పల్లవి కూడా అదే గది కావాలంటే అప్పుడైనా వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతాయి కదా అత్తయ్య, అలాంటి గొడవలు ఏం జరగొద్దని చీటీలు వేస్తానంటున్నాను, మీకు ఓకే కదా అప్పుడు అని అవని అయితే అంటూ ఉంటుంది. అప్పుడే శ్రేయ అయితే, అత్త మామలు ఒప్పుకున్నా కూడా మిగతా వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి చీటీలు వేయడమే బెటర్. ఇంకా అవని అయితే చీటీలు వేస్తూ ఉంటుంది. ఇదిగోండి 3 చీటీలు వేస్తున్నాను, ఈ 3 చీటీల్లో పల్లవి పేరు, మీ పేరు, మామయ్య గారి పేరు రాశాను. ముందుగా ఎవరి పేరు వస్తే వారే ఆ గదిలో ఉండాలి, సరేనా? అప్పుడే అవని అయితే, బామ్మగారు దీంట్లోంచి మీరు ఒక చీటీ తీయండి అని అంటూ ఉంటుంది. రాజేంద్ర అని బామ్మగారు అయితే చదువుతూ ఉంటారు. నీ పేరు వచ్చిందిరా, మీరు మీ గది ఖాళీ చేయాల్సిన అవసరం లేదు, దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, న్యాయమే గెలుస్తుందని చెప్పడానికి నీ పేరు రాలేదు, మీరు అడిగింది తప్పనే ఇప్పటికైనా అర్థమైందా అని బామ్మ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు శ్రేయ అయితే, ఆఖరికి మన బతుకు లాటరీ మీద ఆధారపడే బతుకు అయిపోయింది అనమాట అని శ్రేయ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు కమల్, వదిన చీటీలు రాసి మంచి పని చేసావు, నీ ఐడియా సూపర్ అని కమల్ అయితే అంటుంటాడు. మామయ్య గారు అత్తయ్య గారు మీరు ఆ గదిలో వెళ్ళి పడుకోండి. అప్పుడు శ్రేయ అయితే లోపల ఇలా అనుకుంటూ ఉంటుంది, నా పేరు పల్లవి పేరు రాకుండా మామయ్య గారి పేరు రావడం ఏంటి, ఆగండి అని శ్రేయ అయితే ఆ చిట్టీని ఓపెన్ చేస్తూ ఉంటుంది. శ్రేయ అయితే మిగతా చిట్టీలు కూడా చదువుతూ రాజేంద్ర రాజేంద్ర అని చదువుతూ ఉంటుంది. ఇవి చిట్లు చూసిన శ్రేయ అయితే షాక్ అవుతూ ఉంటుంది. రెండో దాంట్లో కూడా రాజేంద్ర అనే ఉంది, మూడో చీటీలో కూడా రాజేంద్ర, ఏంటిది 3 చీటీలో మామయ్య గారి పేరు ఎందుకు రాసావు, నన్ను మోసం చేస్తున్నావా, ఎవరు చెప్పినా నువ్వు వినలేదు కాబట్టి అత్తయ్య గారు మామయ్య గారు అత్తయ్య గారు మామయ్య గారు హ్యాపీగా ఉంటారని అలా చేశాను, ఇది మంచి పనే తప్ప మోసమేం కాదు శ్రేయ. అప్పుడు పల్లవి, మోసం చేసి మోసం కాదంటారు ఏంటక్క, నువ్వన్నది కూడా నిజమేలే, ఎవ్వరికి తెలియకుండా అంత పెద్ద ఇల్లు అమ్మేసి అందరినీ మోసం చేసినట్టు ఇలాంటి చిన్న చిన్నవి నిన్ను మోసంలా అనిపించవులే మరి. అప్పుడు రాజేంద్ర, చూడు పల్లవి, జరిగింది ఏదో జరిగిపోయింది, పోయినా ఇల్లు గురించి ఎవరు మాట్లాడకండి. శ్రేయ వచ్చి, మాట్లాడదంటున్నారేంటి మామయ్య, ఎవరికి తెలియకుండా ఇల్లు అమ్మడం మోసం కాదంటున్నారా మీరు? అప్పుడు అవని, అవును, నేను మిమ్మల్ని మోసం చేశాను, వాళ్ళు నన్ను మోసం చేశారు అని మీకు త్వరలోనే తెలుస్తుంది. అది తెలుసుకునే ప్రయత్నంలో నేనున్నాను. ఆ ఇల్లు మనది తప్ప వాడి కాదు. త్వరలోనే మీ అందరికీ ఆ ఇంటికి తప్పకుండా తీసుకువెళ్తాను. నేను నష్టపోయాను తప్ప మిమ్మల్ని ఎవరిని నేను మోసం చేయలేదు అని నేను నిరూపిస్తాను. నువ్వు నిరూపించే వరకు మేమంతా ఇబ్బంది పెడుతూ బతకాలి, అది మా కర్మ అని చెప్తున్నావు కదా అని శ్రేయత అంటూ ఉంటుంది. చీటీలోపు నేను రాస్తాను, శ్రీకర్ పేపర్ పెన్ తీసుకురాపో అని శ్రేయ అయితే పేర్లు రాస్తూ ఉంటుంది. నేను నీలాగా మోసం చేయను, ఇదిగోండి రాజేంద్ర, పల్లవి, ఇది శ్రేయ అని చీటీలు అయితే చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎవరిది అదృష్టమో ఏది న్యాయమో తెలుస్తుంది. శ్రీకర్ నువ్వు ఒక చిట్టి అని శ్రేయ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ అయితే చిట్టు ఓపెన్ చేసి షాక్ అయిపోతూ ఉంటాడు. శ్రీకర్ ఎవరి పేరు వచ్చింది? నాన్న పేరు వచ్చింది అని శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు కమల్, అర్థమైందా ఎవరిది అదృష్టమో ఏది న్యాయమో ఇప్పుడు తెలిసిందిగా. అప్పుడు అవని, మామయ్య గారు అత్తయ్య గారు మీరు మీకు అది ఖాళీ చేయాల్సిన అవసరం లేదు, పదండి అని అవని అయితే వాళ్ళని తీసుకువెళ్తూ ఉంటుంది. అవని అయితే పొద్దున్న లేచి పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడు పార్వతి రాజేంద్ర దగ్గరకు వచ్చి, ఏమండి కాఫీ తాగుతారు అంటుంటే అవని ఇచ్చిందండి, అవని ఇచ్చింది పార్వతి అని అంటూ ఉంటాడు. ఇప్పుడు పార్వతి, ఏం చేస్తున్నా అత్తయ్య? అవని ఒకతే అన్ని పనులు చేస్తుంది కదా, నేను సాయం చేద్దామని వచ్చాను. మనం చేయడానికి ఏది లేకుండా అంట్లు తోమడం నుంచి వంట పని వరకు పూర్తి చేసేసింది అత్తయ్య. శ్రేయ అయితే ఎంత టైం అయినా లేదు. అప్పుడే శ్రేయ దగ్గరికి పార్వతి వచ్చి ఇంకా అవని అయితే ఒక లాయర్ గారిని కలవడానికి కమల్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడు లాయర్, చెప్పండి, ఒక ఫైనాన్షియల్ దగ్గర ఇంటి కాగితాలు పెట్టి 50 lakhs loan తీసుకున్నాను. వాడికి నేను ఇల్లు అమ్మినట్టుగా డాక్యుమెంట్స్ పైన ఏ సంతకాలు అయితే చూపించాడో అవి నేను చేసినవి కావు, వాడు నా సంతకాన్ని ఫోర్జరీ చేశాడు అని అంటూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ కూడా అప్పుడే వస్తూ ఉంటాడు. ఇప్పుడు శ్రీకర్ ఇలా అంటూ ఉంటాడు అవనితో, నీ అజాగ్రత్త వల్లే వాడు నిన్ను మోసం చేశాడు. జరిగిన దానికి తట్టుకోలేకనే నాన్న తట్టుకోలేక హాస్పిటల్ పాలయ్యారు. జరిగింది చాలా అన్నట్టు మన ఫ్యామిలీని కోర్టు కేసులను ఇరికించి తిప్పాలనుకుంటున్నావా అని శ్రేయ అని శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు.